హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇక్కడైతే చాలా సింపుల్గా ఇంట్లోనే హనీ కేక్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే 1 కప్ అయితే కండెన్సర్ మిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. కండెన్సర్ మిల్క్ వేయడం వల్ల కేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి పంచదార ఒక హాఫ్ కప్ వరకు అయితే పంచదార అయితే తీసుకున్నాను అనమాట. ఇది చిన్నదండి, ఇది కప్ అయితే. ముందు కండెన్సర్ మిల్క్ తీసుకున్న కప్ అయితే కొంచెం పెద్ద సైజు కప్ అనమాట. గ్రామ్స్ వరకు అయితే ఒక 80 గ్రామ్స్ వరకు ఉంటుంది పంచదార ఒకటి. పంచదార అయితే 50 గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ కూడా తీసుకున్నానండి. ఆయిల్ బదులు మీరు బటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే విస్కర్తో అయితే ఈ విధంగా బ్లెండర్తో అయితే బ్లెండ్ చేసుకోవాలండి ఇవన్నీ కలిపి. ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ వరకు మిల్క్ అయితే వేసుకుని ఇదంతా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగైతే బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇవి పచ్చిపాలు అండి, ఇవి కాచిన పాలు కాదనమాట. పచ్చిపాలు అయితే వేసుకోవాలి, కాచిన పాలు కాదు. పాలు వేసిన తర్వాత మంచి స్ట్రక్చర్ బాగుంటుందండి ఇది. ఈ కేకు బయట బేకరీలో కొంటే ఒక్కొక్క పీస్ వచ్చేసి 30-35 రూపీస్ ఉంటుంది కదండి. ఇది మనం అయితే చేసుకోవడం, నేను చూపించిన కొలతలతో చేసుకుంటే ఒక 15 పీసెస్ వరకు 10 అబోవ్ అయితే పీసెస్ వస్తాయి అన్నమాట. కాస్ట్ కూడా పెద్ద తక్కువ అవుతుందండి, పెద్ద ఎక్కువ ఏమీ అవ్వదనమాట. అలాగే చాలా సింపుల్ కూడాను, ఓవెన్ అవసరం లేదండి, కుక్కర్లోనే పెట్టేసుకోవచ్చు అనమాట. కుక్కర్లోనే ఒక అంగుళం మందం వరకు అయితే ఇసుక అయితే వేసుకుని ముందుగానే సిమ్లో అయితే పెట్టి ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడే హీట్ చేసుకుని కుక్కర్ పెట్టండి. ఆ తర్వాత కుక్కర్కి విజిల్ రబ్బర్ అయితే తీసేసిన తర్వాత తీసేసి అప్పుడు ఈ కేక్ టిన్ అయితే పెట్టుకుని సిమ్లో పెట్టుకొని మీడియం మీద స్లిమ్లో పెట్టి ఒక 10-15 మినిట్స్ అయితే ఉడికించుకుంటే కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడా, ఒక అర స్పూన్ అయితే బేకింగ్ పౌడరు, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్, మైదా వచ్చేసి 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే కేక్ బాగా వస్తుందండి. జల్లెడ పట్టడం అస్సలు మానకూడదు అనమాట. కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ బ్లెండర్తో బ్లెండ్ చేసేసుకోవచ్చండి. లేదు అంటే బ్లెండర్ లేకపోయినా ఇక్కడ నేను చూపించిన విధంగా కూడా చేత్తోనే కలిపేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్లెండర్తో కూడా ఎక్కువ బ్లెండ్ చేయకండి, మరీ ఎక్కువ చేసినా సరే కేక్ బాగా రాదనమాట. ఇందులో ఇంకా కొన్ని పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా యాడ్ చేసుకుని ఇక్కడ నేను చూపించిన విధంగా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేలా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్కి అయితే కొంచెం ఆయిల్ అలాగే మైదా కోట్లా వేసేసుకుంటే అది కేక్ అంటుకోకుండా వచ్చేస్తుందండి. అది బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అడుగున వేసుకున్నా పర్వాలేదు, బటర్ పేపర్ వేయకపోయినా సరే మామూలుగానే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పొడి పండు చల్లుకుంటే పెద్ద ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇదిగో చూసారు కదా, పిండి ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా కిందకి పైకి ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలండి. మధ్యలో హెయిర్ బబుల్స్ అవి లేకుండా కేక్ బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా ఇసుకేసి ఎలా పెట్టాలనేసి ఆల్రెడీ పెట్టేసి ఉంచానమాట. ఇందులో ఒక బౌల్ కానీ లేదా స్టాండ్ కానీ పెట్టుకుని కేక్ బౌల్ అయితే ఇందు మీద అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత కుక్కర్ మూత అయితే రబ్బర్ తీస్తాం కదా, తీసేసిన మూతనైతే దీన్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకుని ఒక 15-20 మినిట్స్ అయితే పడుతుందండి. పుల్ల గుచ్చి మధ్యలో దానికి ఏం అంటుకోకపోతే కేక్ అయితే రెడీ అయిపోయినట్టండి. ఇక్కడైతే ఈ లోపల అయితే ఇక్కడ హనీ సిరప్ అయితే రెడీ చేసుకుందండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని అందులోనే ఒక 2-3 స్పూన్లు పంచదార అలాగే 2 స్పూన్లు హనీ అయితే వేసుకుని ఒక్క మరుగు మరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కేక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగో చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే నాకు కేక్ టిన్ అయితే లేదండి, అందుకని నేను ఒక బాక్స్లో అయితే పెట్టాను. అది బాగా మందం ఎక్కువ వచ్చింది అనమాట. అందుకని 2 పీసెస్ కింద అయితే సపరేట్ చేసుకున్నాను అనమాట. ఇందులో అయితే హనీ సిరప్ ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే ఈ విధంగా దీని నిండా వేసేయాలన్నమాట తడిచేలాగా. ఇప్పుడైతే ఇది కిసాన్ జామ్ అండి. ఈ జామ్ అయితే ఒక 4 స్పూన్ల వరకు తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసి ఇక్కడ నేను చూపిస్తున్నది ఒక మరుగు మరిగిన తర్వాత ఇది కూడా ఆఫ్ చేసేయండి. ఇప్పుడు హనీ వేసుకున్న కేక్ మీద ఈ కిసాన్ జామ్ కూడా అప్లై చేసుకుని ఎండు కొబ్బరితో అయితే డెకరేట్ చేసుకుంటే హనీ కేక్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసిన వాళ్ళందరూ ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. చాలా సాఫ్ట్గా తింటే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.